రైతు నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది స్టైలో హెమ్టా గడ్డి విత్తనం. మనం స్మార్ట్ నేపియర్లో ఇది కింద కలుపు అనేది వేరే రకం రాకుండా ఇదైతే విత్తనాన్ని జిమ్ముకోవడం జరిగింది. ఇది దేనికోసం అంటే వేసవికాలం టైంలో మాకు నీరు ఎద్దడి అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఇది కప్పెట్టిన దెబ్బ, దీంట్లో నీరు తేమ అనేది గమ్మున ఆరిపోవటం వల్ల ఈ గడ్డి ఇలా మల్చింగ్లో ఉండటం వల్ల మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు రేపు నెక్స్ట్ ఇప్పుడు వర్షాకాలం జూలై నెలలో వచ్చిన దాకానే దీన్ని అంతా కట్ చేసి అయితే దీన్ని కలుపు అంతా తీయించేస్తున్నాం. ఇప్పుడు స్మార్ట్ నేపియర్ అనేది గాలి బాగా ఆడటం వల్ల పిలకలు అనేది ఇప్పటి నుంచి బాగా చేసుకుంటాయి. ఈ కలుపు అనేది మనం నార్మల్గా ఉన్నప్పుడైనా తీయించాల్సి వస్తుంది. అయితే నేను వేరే రకరకాల కలుపు వచ్చి ఇబ్బంది పడే కన్నా ఏంటంటే ఈ స్టైల్ హెమ్టా గడ్డి విత్తనాన్ని అయితే జిమ్ముకోవటం. దీంట్లో వేర్లో నత్రజని బొడుపులు ఉండటం వల్ల మనకి భూమి సారంగా కూడా ఉండటం జరుగుతుంది, భూమి గుల్లబాటుగా ఉంచడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వివిధ రకాల గడ్డిలు వివిధ రకాల పద్ధతుల్లో మన ఛానల్లో అయితే చాలా రకాల వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. మీకు కావాలంటే కొన్ని కొన్ని మెయిన్ వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా.